మీడియా వాళ్ళు కల్పించడం జరిగింది. అయితే ఇక్కడ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, మిగతా వాళ్ళందరూ ఓటు వేస్తారు పోలింగ్ బూత్ వరకు వచ్చి, వీళ్ళను మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మనము 100% అనేది ఓటింగ్ నమోదుకు మన వంతు ప్రయత్నం చేయాలి అని చెప్పేసి అందరూ కూడా గవర్నమెంట్ తరఫున ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఎండాకాలంలోనే వస్తాయి, మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎండాకాలంలో వచ్చినప్పుడు మనం ఎండను కూడా లెక్క చేయకుండా ఓటు వేసే విధానాన్ని మనం అందరం కూడా అలవర్చుకోవాలి. సార్ చెప్పినట్టు మన జీవిత కాలంలో 10 లేదా 11 టైమ్స్ మనకు ఓటింగ్ వేసే అవకాశం వస్తుంది. ఓటు వేసిన తర్వాత మనకు కలిగే ఆనందము, మనకు ఎప్పుడైతే ఓటు విలువ తెలిసినప్పుడో ఆ ఆనందాన్ని మనం అనుభూతి చెందగలుగుతాము. ఎందుకంటే ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు ఒక ఓటుతోని కూడా ఓడిపోయే అవకాశం ఉంటుంది, ఒక ఓటుతోని కూడా గెలిచే అవకాశం ఉంటుంది. ఒక కాన్సెప్ట్ అట్లా ఉంచినట్లయితే మనం ఓటింగ్ శాతాన్ని చూసినట్లయితే 62.7% అన్నాం. అంటే దాదాపుగా 37% మంది మనకు ప్రజలు ఓటింగ్ శాతంలో పార్టిసిపేట్ చేయలేదు. దీనివల్ల ఏమవుతుందంటే మన ప్రజాస్వామ్యానికి మంచి నాయకుడిని ఎన్నుకునే సందర్భంలో మనకు మంచి చేసే సంక్షేమం ఆలోచించే కాకుండా వేరే నాయకుడు ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కనుక మన భారతదేశం అనేది ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అని మనము కాదు పక్క దేశాలు కూడా చెప్పుకుంటాయి. అలాంటప్పుడు మన ప్రజాస్వామ్యం అనేది ఏ రకంగా చెప్పగలుగుతాము? మనం ఓటు అనేది ప్రజలందరూ వేస్తారు కాబట్టి దీన్ని ప్రజాస్వామ్యం అంటారు. అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా కుల, మత, లింగ భేద వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మన భారత రాజ్యాంగం అనేది ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఓటుకున్న విలువ ఏంటంటే మన భారతీయ పౌరులము పౌరురాలు చెప్పడానికి ఒకే ఒక ఆయుధము voter ID card, EPIC card అంటారు. ఎపిక్ కార్డ్ అంటే ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డ్. అది మీకు ఎక్కడికి వెళ్ళినా కానీ.
తన హక్కులు కావాలి, గవర్నమెంట్ ఈ వసతులు కల్పించాలి, ఈ వసతులు కల్పించాలి, ఏం చేస్తుంది, ఏం పని చేస్తుంది, మాకు ఇవన్నీ ఫెసిలిటీస్ దొరుకుతలేవంటారు. కానీ వాళ్ళే పోయి ఓట్లు వేయరు. ప్రతి ఒక్క పౌరుడు రాజ్యాంగం నాకు కలిగించిన బాధ్యత, నేను రాజ్యాంగ నిర్మాణానికి, భారతదేశ అభివృద్ధికి నేను ఒక బాధ్యతగా వహిస్తానని ఓటు వేస్తే ఇవాళ ఈ అవగాహన సదస్సు అవసరం లేదు. మనం ఇంతమంది ఆడోళ్ళను కనీసం మీరందరూ పోయి ఆర్పీలు పోయి ఇళ్ళలో చెప్తా ఉంటే మగవాళ్ళకు కనీసం ఇంత కూడా బాధ్యత వస్తలేదు. అరే పాపం వీళ్ళు ఎండలో తిరిగి మా ఇంటింటికి వచ్చి ఓటు హక్కును వినియోగించుకోమని బాధ్యత చెప్తుంటారు. నేను ఆ రోజు అన్ని పనులు ఇచ్చిపెట్టి నా బాధ్యతగా నేను పోయి కిలో నిలబడి ఓటేస్తా అని ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఆ ఆలోచన ఏ రోజైతే వస్తుందో, 70 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి దాటిన తర్వాత కూడా మనము ఈ ఓటు వేయి బాబు అని బతిమిలాడే పరిస్థితిలో ఉన్నాం. అంటే పౌరులు తమ యొక్క బాధ్యతను అర్థం చేసుకుంటే ఏ అవగాహన అవసరం లేదు. ఎలా అయితే తన హక్కుల కొరకు అడుగుతున్నారో తన బాధ్యత కూడా అలానే నిర్వర్తించాలి.